ఇలా మీరు రండి, ఎల్లారెడ్డి నియోజకవర్గం రండి సార్, తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు, ఇట్లాంటి పరిస్థితి. They were talking about Mission Bhagiratha. How many how many loans they have taken sir? ఈరోజు మాట్లాడుతున్నారు, మా జూపల్లి కృష్ణ గారు మాట్లాడారు. He made a very good point sir. When you're when you're in responsible position, when you're government, మీరు గవర్నమెంట్లో ఉన్నప్పుడు మీకు కార్పొరేషన్లు కూడా మీ responsibility. How can you detach? మీరు ఏమంటారు, కార్పొరేషన్లు మాది కాదంటున్నారు. ఈరోజు సార్ మరి మనం బ్యాక్ వెళ్తే మీరు ట్వంటీ ఫోర్టీన్ చూస్తే ఈ శ్వేతపత్రం తప్పు అంటున్నారు సార్, తప్పుల నడక అని చెప్తున్నారు కదా సార్. మరి ఈ శ్వేతపత్రాన్ని ఇదే revenue minister, previous revenue minister గారు అదే ఐఏఎస్ ఆఫీస్తో చేసిండ్రు. ఈరోజు ఏమంటున్నారంటే వాళ్ళే తప్పు చెప్పినారని చెప్తున్నారు సార్. మీరు లుక్ లుక్ చూస్తే total revenue receipts, trends in revenue రిసిప్ట్లో there are state tax returns, share of central taxes, non tax revenue sir. ఇప్పుడు మీరు ఒక ట్రెండ్ చూస్తే, గ్రాఫ్ చూస్తే ఫ్రమ్ ట్వంటీ ఫోర్టీన్ రెండు వేల పద్నాలుగు నుంచి sir, if you look at today budget year twenty twenty three తీసుకుంటే fifteen point three percent as per this this book.
Varicose veins వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
మరి ఇప్పుడు మీరు if you go back to outstanding debt sir, this is very important sir. Income versus expenditure. Income, when income is going down, expenditure is going down up. How can you sustain in the party? How can you sustain a family? How can you sustain the government? Today, if you look at the numbers, sir, outstanding debt trends within budget borrowing, sir. This is within budget borrowing. He has to understand, being a finance minister, previous finance, ఎంతసేపు one hour, one hour, one hour fifty minutes మాట్లాడండి sir. One hour fifty minutes మాట్లాడి అండ్ ఆయనకున్న నాలెడ్జ్ అనుకుంటున్నాడు sir. He has to understand the basic fundamentals of the mathematics. He has to understand. ఇక్కడ చూడండి sir, twenty seven point eight percent. This is outstanding debt trend. This is R B I's sir, fourteen S Ps, fourteen S Ps. వినండి సార్, వినండి. మీరు మాట్లాడారు కదా, గంట యాభై నిమిషాలు మాట్లాడారు కదా, ఎంత ఓపిక లేకపోతే ఎట్లా? పదేళ్ళు రూల్ చేసింది కదా మీరు. మేము వచ్చిన రోజు అయింది, వన్ వన్ వీక్ అయింది కదా గవర్నమెంట్కి వచ్చి. మా సీఎం గారు ఇప్పుడే వచ్చింది కదా, ఇప్పుడే వచ్చారు కదా, సీఎం గారు ఇప్పుడే వచ్చారు కదా సార్. ఈరోజు టుడేస్ బడ్జెట్ సార్ అధ్యక్ష, ఈరోజు if look at this number sir, ఈరోజు total, I'm just going very summary sir, I don't have much time కనుక మీకు సమ్మరీ చెప్తున్నా సార్. ఈరోజు situation indication of the previous government ఈరోజు ప్రజలకు తెలవాలి సార్. ఇది సీఎం గారు చెప్పినారు, ఈరోజు ప్రజలకు తెలవాలి. వాళ్ళు అంటున్నారు మమ్మల్ని బద్నాం చేస్తున్నారు. తప్పు సార్, అది బద్నాం చేయట్లేదు. నేను ఒక కంపెనీ టేక్ ఓవర్ చేసినప్పుడు కానీ, ఒక ఫ్యామిలీ బాధ్యతలు తీసుకున్నప్పుడు కానీ, ఒక గవర్నమెంట్ బాధ్యతలు వచ్చినప్పుడు గవర్నమెంట్ అనేది ప్రజల ప్రజాస్వామ్యంలో మేము ప్రజల సేవకులం, ప్రజల రాజ్యాలు మీలాగా రాజ్యాలు కాదు సార్. అందుకే ప్రజాసేవకు ఉన్నప్పుడు మేము ముందు వైట్ పేపర్ పెట్టి ఇది we are starting from here వీళ్ళు చేసింది సార్. ఇప్పుడు లుక్ ఎట్ సుమారు నలభై కోట్ల అదర్ పెండింగ్ బిల్స్ ఉన్నాయి సార్. ఈరోజు ఈరోజు ఎక్స్పెండిచర్ శాలరీ పెన్షన్స్ మీరు చూసుకుంటే సార్, ఇప్పుడు ఆర్బీఐ అనేది ఏదైతే మన బ్యాంకర్స్ నుంచి వచ్చిందో మీకు ways and means of advance sir, ఇది డబ్ల్యూఎంఏ, దీన్ని ఓవర్ డ్రాఫ్ట్ కిందకి వెళ్ళిపోయినాం సార్ ఈరోజు.